Welcome to my channel Vemavarapu Devi. ఇవాళ వీడియో వచ్చేసి అందరూ ఇష్టపడే డబల్ కా మీఠా అయితే చేయబోతున్నానండి. దానికైతే మిల్క్ మేడ్ అయితే వేసుకొని చేసుకోవాలి. ఆ అవసరం లేకుండా ఓన్లీ చిక్కటి పాలతో అయితే ఈ డబల్ కా మీఠా అయితే చేయబోతున్నాను. ముందుగా అయితే అర లీటర్ పాలు అయితే తీసుకున్నానండి. ఇవైతే సిమ్లో పెట్టి చిక్కగా వచ్చేదాకా మరగనివ్వాలి. పాలు అయితే సిమ్లో పెట్టేశానండి. ఈ పాలు మరిగేలోపు మనం బ్రెడ్ ముక్కలను అయితే కోసుకుందాం రండి. ఈ డబుల్ కా మీఠాకైతే బ్రెడ్ అయితే ఫ్రెష్గా ఉండాలండి. బ్రెడ్ అయితే తీసుకున్నానండి. ఇందులో సగం తీసుకొని ఇప్పుడైతే కట్ చేస్తాను.
బ్రెడ్ అయితే తీసుకున్నాం కదండి, దీన్ని అయితే ఈ చివరి అంచులైతే తీసేసుకోవాలి నాలుగు మూలల్ని. ఇప్పుడు ఈ నాలుగు ముక్కలు అయితే పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఇదిగోండి, అన్ని కోసుకున్నాక మళ్ళీ వీడియో అయితే చూపిస్తాను. కొయ్యడం అయితే అయిపోయిందండి. ఇవైతే ఫ్రెష్ బ్రెడ్ కదండి, కొంచెం మెత్తగా ఉంటుంది. అందుకని చెప్పి పది నిమిషాల పాటు ఎండలో పెట్టామనుకోండి, కొంచెం డ్రై అవుతుంది అన్నమాట. టేస్ట్ కూడా బాగుంటుందండి. అలాగే ఎండలో పెట్టి ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవచ్చండి పది నిమిషాల పాటు. వీలైతే ట్రై చేయండి. ఇంకా దీని అయితే మొత్తం కోసేస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి కోసుకున్నాయి.
బ్రెడ్ అయితే ఎండలో పెట్టానండి. మన పాలు అయితే మరుగుతున్నాయి. ఇలా మరిగేటప్పుడు పైన తొరక కడుతుంది కదండి, దాన్ని అయితే ఒక పక్కకి ఇలా తీసుకుంటూ ఉండాలి. ముందుగా అయితే జీడిపప్పు కిస్మిస్ అయితే నేతిలో అయితే వేయించేసుకుందామండి. ఇవైతే ఏం చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. కొంచెం నెయ్యి అయితే ఉంది కదండి, ఇందులోనే ఆయిల్ అయితే పోసుకొని ఇప్పుడు బ్రెడ్ ముక్కలను అయితే వేయించుకుందాం.
ఈ బ్రెడ్ అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. వేయించిన బ్రెడ్ అయితే అయిపోయిందండి, పక్కకైతే తీసేస్తున్నాను. అర కేజీ పంచదార అయితే తీసుకుంటున్నానండి దీనికి. అలాగే పావు లీటరు వాటర్ మాట ఇది. దీన్ని అయితే ఇందులో పోసేసుకుందాం.
పంచదార అయితే బాగా కరగనివ్వాలండి. ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్నాం కదా యాలకుల పొడి, అదైతే వేసుకుందాం.
పాలైతే చిక్కబడిపోయినాయి కదండి. మనం వేయించుకున్న జీడిపప్పు అలాగే కిస్మిస్ అయితే ఇందులో వేసేసుకుందాం. వేయించుకుని ఒకసారి కలిపేసుకుందాం. చూస్తున్నారు కదండి, ఇదైతే పాకం వచ్చేసిందండి. పాకం అనేది మనం గులాబ్ జామున్ చేసుకుంటాం కదండి, అలా ఉంటే సరిపోద్ది అన్నమాట. ఎందుకంటే మనం బ్రెడ్ వేసి ఇవన్నీ వేసి పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి, అప్పుడు సరిపోద్ది దీనికి పర్ఫెక్ట్గా పాకం. ఇంక అందుకని గులాబ్ జామ్ పాకంలాగా అయితే దీన్ని అయితే దింపేసుకుందాం. ఇదిగోండి, ఇలాగ కొద్దిగా ఇలా చెయ్యి అంటుకున్నట్టుంటే కనుక దీన్ని అయితే ఇంకా గ్యాస్ సిమ్లో పెట్టేసి ఇవైతే వేసేసుకుందాం బెడ్ ముక్కలు.
వేసుకున్నాను మొత్తం. ఒకసారి పాకం పట్టేలా కలుపుకుందాం అన్ని. పాలైతే చిక్కబడిపోయింది కదండి. ఇంకా స్టవ్ అయితే ఆపేద్దాం. ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను నేను. ఎల్లో రంగు వేసానండి. ఇది వేసేసాక ఒకసారి కలిపేసి గ్యాస్ కట్టేద్దాం. ఫుడ్ కలర్ ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే ఆప్షన్ మాట మీకు.
మన పాలు కూడా రెడీ అయిపోయినాయి కదండి. ఈ పాలు అయితే అందులో పోసేసుకుందాం, చిక్కటి పాలు.
వేసుకుని ఒకసారి కలుపుకుందాం మొత్తం. ఇప్పుడు కొంచెం మంట పెద్ద మంట మీద ఉందన్నమాట పది నిమిషాల పాటు.
చూస్తున్నారండి, పాకం అలాగే బ్రెడ్ ముక్కలు వేసాం కదండి. అలాగే మనం మరగబెట్టుకున్న మిల్క్ కూడా వేసాం కదా. ఇంక ఈ మూడు కలిపి ఒక పది నిమిషాల పాటు మరగనివ్వాలన్నాను కదండి. ఇదిగోండి చక్కగా ఉడుకుతున్నాయన్నమాట ఈ బ్రెడ్ ముక్కలు. మన డబల్ కా మీఠా అయితే అయిపోయిందండి. గ్యాస్ అయితే కట్టేసాను కదండి. కొద్దిగా నెయ్యి అయితే వేస్తున్నాను పైన. ఇంక ఇందులో ఏమీ వేయక్కర్లేదండి. మనం జీడిపప్పు అలాగే కిస్మిస్లు అయితే వేసేసాం కదా. ఇంకా పుచ్చకాయ పప్పు ఉందండి, అదైతే పైన డెకరేషన్ చేస్తాను అనమాట చల్లారాక. డబుల్ కా మీఠా అయితే రెడీ అయిపోయింది. ప్లేటింగ్ అయితే ఇలా చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే ఎలా ఉందో ఇప్పుడైతే చూస్తానమాట.
సూపర్.